అప్పుడు వారు పర్వతములను చూచి మా మీద పడిపోవుడి అనియు, పర్వత శ్రేణులను చూచి మమ్మను కప్పిపెట్టుడనియు చెప్పుదురు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పయో వచనం. అయితే ఈ వాక్యం యేసు తన శిలువ మార్గంలో ఉన్నప్పుడు యెరూషలేం స్త్రీలను చేసిన హెచ్చరికల్లో ఒకటి. వారు యేసు కోసం ఏడుస్తూ వెళ్తూ ఉంటారు. కానీ యేసు వారికి చెప్తాడు, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని. అంటే యేసు తన శిలువ శిక్ష కన్నా భవిష్యత్తులో యెరూషలేమును తాకబోయే ధ్వంసాన్ని గురించి వారిని హెచ్చరిస్తున్నాడు. మా మీద పడిపోవుడి, మమ్మల్ని కప్పిపెట్టుడి అని వారు మాట్లాడుతున్నారు. ఇది ప్రజలకు వచ్చే భయంకరమైన పరిస్థితుల్లో భయంతో తట్టుకోలేకపోతూ వారు చుట్టూ ఉన్న పర్వతాలు తమ మీద పడిపోవాలని, తాము కనపడకుండా పోవాలని కోరుకునే స్థితిని సూచిస్తున్నాయి. ఇది దైవ శిక్ష, యుద్ధం, అంతిమ న్యాయం వలన కలిగే తీవ్ర భయాన్ని సూచిస్తుంది. ఈ మాటలు హోషేయ పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనంలో కూడా మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా దేవుని న్యాయ శిక్షల సందర్భంలో వస్తాయి. యేసు చెబుతున్నది ఏంటంటే, మీరు దేవుని వాక్యాన్ని, ఆయన వాణిని నిర నిరాకరించడమే కాకుండా దాని ఫలితంగా ఎదురయ్యే నాశనాన్ని గురించి జాగ్రత్తగా ఉండండి అని. పాపాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. మార్గంలో ఉన్న వారికి ఇది ఆత్మ పరిశుద్ధత, మార్పు. ఇదే యేసయ్య హెచ్చరిక.